ఫ్రెండ్స్, మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి గుంజేడు వెళ్తున్నాము. గుంజేడు వచ్చేసి తెలంగాణలో మహబూబాబాద్ డిస్టిక్ కొత్తగూడ మండలంలో ఉంది. ప్రతి రెండేళ్లకోసారి గుంజేడులో మహాజాతర జరుగుతుంది ముసలమ్మ తల్లికి. ముసలమ్మ తల్లి వచ్చేసి 1200 సంవత్సరాల క్రితం స్వయంభూ వెలిసింది. medaram తర్వాత అతిపెద్ద గిరిజన దేవాలయం gunjedu musalama దేవాలయం. అమ్మవారి దేవస్థానం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు ఫ్రెండ్స్. ఇక్కడ ఎటు చూసినా పచ్చని ప్రకృతి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఏటా మేము వస్తాము. gunjedu musalama దేవాలయంలో మెయిన్ గా శుక్రవారం చాలా అద్భుతంగా పూజలు చేస్తారు. శుక్రవారం, ఆదివారం పబ్లిక్ చాలా అద్భుతంగా వస్తారు. gunjedu musalama తల్లి దేవాలయం దట్టమైన అరణ్యం మధ్యలో ఉంటుంది. ప్రతి ఏటా gunjedu musalama తల్లికి దేశం నలుమూలల నుంచి కొన్ని కోట్ల మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తారు. gunjedu musalama తల్లి దేవాలయంకి వచ్చే భక్తులు అమ్మవారికి ఏటలను, కోళ్లను నైవేద్యంగా సమర్పిస్తారు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్యామిలీతోని మీ ఫ్రెండ్స్ తోని gunjedu musalama తల్లి దేవాలయంకి వచ్చేసి అమ్మవారి యొక్క దీవెనలు పొందుతారని కోరుకుంటున్నాము. ఈ రోజు gunjedu musalama తల్లికి మేము నైవేద్యం సమర్పించి చాలా అద్భుతంగా జరిపాము. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటూ జై హింద్.